గారి మరి నేను చెప్పేది వినమంటావేమే?
సార్ తమరితో తమరితో ఈ రోజే సార్.
ఇప్పుడు నేను చెప్పేది వినవే బాబు,
చెప్పండి
సరే సార్.
నువ్వు చెప్పేది కూడా నేను వింటా, నేను చెప్పేది నువ్వు అంటే you are not my boss.
చూద్దాం, నా దగ్గర ఉందో లేదో అదే
చెప్పండి సార్.
వచ్చానులే, వచ్చాను
మేము మీరే సార్ మా బాస్.
District administration ఎదిరించడానికి ఎవరికి అధికారం లేదు.
కరెక్టే సార్, లేదు కానీ మంత్రి మంత్రి వల్ల అవుతుంది కదా సార్, మంత్రి వల్ల అవుతుంది కదా.
మరి మీ ఇష్టం వచ్చినట్టు గందరగోళం చేస్తానంటే ఎట్లా అవుతుంది?
మూడు కూడా కానీ బాగా
మేము రోజు
సార్.
కాదు, నేను చెప్పేది
సార్ మేము
మేము పైకి పోతాం సార్,
వినకుండా
గందరగోళం చేయాలనేది లేదు.
చేయడానికి రాలేదు.
ఉన్న ఉన్న ఒక నిమిషం ఉండు. మేము సమస్యని ఈరోజు ఏమైనా కొత్తగా మేము సృష్టిస్తున్నామా సార్? ఎనిమిది సంవత్సరాల నుంచి కంపెనీ న్యాయం చేయలేనప్పుడు కంపెనీని ప్రశ్నించాలా?
సృష్టించి మీరు
రైతులు ఒక ఊరు, అది ఒక గ్రామ సమస్య, ఒక రైతుది కాదు. వాడేదో సరిపోక కంపెనీ మీద వ్యతిరేకించడం లేదు. అక్కడ రైతులు నిజంగా ఇబ్బంది పడుతున్నారు. ఫ్యాక్ట్ పొల్యూషన్ బోర్డు వాళ్ళు కూడా సోకాస్ నోటీస్ ఇచ్చినారు. ఎందుకు ఇచ్చినారు? తప్పు జరుగుతుందనే కదా సార్ ఇచ్చింది. మరి ఆ వ్యవస్థను అడగాలి కదా, మేము నిలదీయాలి కదా సార్.
సరే నాయనా, ఇప్పుడు నేను నేను చెప్పేదేమి,
మేము ఎనిమిదేళ్ళ నుంచి అగసాట్లు పడతాంటే మేము ఇట్లయితే మీరు యాక్షన్ తీసుకుంటామంటే అంటే ఇండైరెక్ట్గా మీరు మమ్మల్ని బెదిరిస్తానంటే కదా సార్. ఇంకా
బెదిరించేది కాదు, మీరు నేను చెప్పేది వినకుండా మీరు ఊరక మాట్లాడకూడదా బాబు.
సార్ ఉండు.
ఎందుకు మాట్లాడతారు?
కాదు సార్, ఇప్పుడు
చెప్పండి సార్,
నేను క్లియర్గా చెప్తున్నా. ఇప్పుడు ప్రతిసారి మనం పోవడము, యంత్రాలు రావడము, మీరు అందరూ ఇరవై ముప్పై మంది పోయి వెనక్కి పంపడం అవన్నీ వద్దు.
చెప్పండి సార్.
ఏదన్నా ఉంటే గ్రీవెన్స్ కమిటీ మేమే కంపెనీకి వస్తాము, లేకపోతే ఈడ పెడతాము.
ఓన్లీ గ్రీవెన్స్ కమిటీలో కొట్టాల ప్రజలు మాత్రమే సార్, చుట్టుపక్కల ప్రజలు వద్దు, కొట్టాల ప్రజలే కావాలా.
వీళ్ళు మళ్ళీ మిగతా ఐదారు పల్లెలు యాడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఏం ఉద్యోగం సార్
వాళ్ళు
వాళ్ళు ఎవరు వద్దు సార్, మా సమస్య మా మీద ఉంది కాబట్టి మాకే మేమే ఉండాలి, మేమే జరగాలి.
మాకు ఎన్ని కాదు సార్. ఇప్పుడు సమస్య జరుగుతుంటే టైలింగ్ పాండ్ కొట్టాలా, మధ్యలో ఇది మిగతా విలేజ్లన్నీ ఎందుకు యాడ్ చేస్తున్నారు?
ఇప్పుడు వాళ్ళ నాయకులు ఈ నాయకులు ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు లేకుండా ఓన్లీ కొట్టాల పీపుల్స్ ఎంతమంది తీసుకుంటారో చెప్పండి.
ఎందుకు ఎన్ని యాడ్ చేస్తున్నారు ఈరోజు?
ఆ రోజు ఆ కొట్టాల పీపుల్స్ ఆ రోజు వాళ్ళతోనే మాట్లాడదాం, వేరే వాళ్ళు వద్దు.
మరి ఈ విలేజర్స్ అంతా ఈ ఎనిమిదేళ్ల నుంచి ఏమైనా పోరాటాలు చేసినారా కంపెనీ మీద?
ఇప్పుడు
కేకే కొట్టాల వాళ్ళే సమస్య మీద వాళ్ళు ఏదైనా కానీ మేము ఇది చేస్తున్నాము.
అన్ని పల్లెలు సంబంధం లేదు మనకు.
సమస్య మాకు వస్తుంది, సమస్య మాది,
సమస్య మాది
కొట్టాల సమస్య సార్.
మేము కొట్టాలి.
తీసుకోవాల్సింది ఒకటి కేక కొట్టాలని వాళ్ళు అడిగినారు, కేక కొట్టాలు తీసుకుంటారు.
వి అంతే. ఈ గ్రీవెన్స్ మీద మేము కూడా దీంట్లో మాకు లోపాలు ఏమున్నాయి గుర్తించి మేము కూడా ఒకటి తయారు చేసుకుంటాం.
మేము దీంట్లో అయితే లోపాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్.
మినిట్ మేము తయారు చేసుకుని మినిట్స్ మేమందరం మీటింగ్కి వస్తాం. అక్కడ మాకు మా మినిట్స్ ప్రకారం పాసిబుల్గా వస్తే మేము ముందుకు పోతాం. లేదు ఏ ఫోర్స్ పెట్టి కేసులు పెడతారా, చంపుతారా, పురుగుల మందు తాగి అందరం చచ్చి పేర్లు రాసి మేము కూడా చచ్చిపోయిన సిద్ధంగా ఉన్నాం. మా మాకు కాదు సార్, వాస్తవం.
అవన్నీ వద్దులే నాయన, అవసరం లేదు.
ఇరవై లక్షలు అప్పు చేసుకున్నా సార్ నేను. ఇరవై లక్షలు అప్పు చేసి బోర్లు ఇక్కడ చూడండి, నవీన్ రెడ్డి వచ్చి తోటలో చూసిపోయినాడు. ఏం చేసినాడు? మూడేళ్ల నుంచి అన్ని మోటార్లు పైపులన్నీ కాలిపి అక్కడే పారేసినాం. మరి మా బాధలు కూడా చూడాలి కదా సార్ మీరు. ఎంతసేపు గవర్నమెంట్ కంపెనీ వ్యవస్థలు అంటారు.
ఇప్పుడు అట్లా కాదు, మీకు చెప్పేది ఒకటి వినండి. ఇప్పుడు నాయన, ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్ ఉండబట్టే కదా మనం ఇవన్నీ అడిగేది.
ఎందుకు అది లేకుండా మేము లక్షణంగా వ్యవసాయం చేసుకోం
అది లేకుండా సమస్య
సస్యశ్యామలంగా ఉన్నాం సార్ మేము, సస్యశ్యామలంగా ఉన్నాము,
మాకు. లక్షణంగా పంటలు పండుతాయి.
సార్, పంటలు పోయి కట్టెలు
సస్యశ్యామలంగా ఉన్నాం సార్ మేము.
ముందున్న ఈ ఫ్యాక్టరీ ఉంది కదా మాకు.
కొట్టి పిల్లలు అమ్మి బతుకుతాం. అట్లా ఇప్పుడు బోర్లు వేసుకొని డెవలప్ వచ్చాం, డెవలప్ చేసి
ఈ పొద్దు మేము ఎంత ఇబ్బందులు పడుతున్నాము, మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారు,
ఇది అనేది మా నెత్తి మీద పడి మమ్మల్ని నాశనం చేస్తాం అంతే.
ఇప్పుడు
ఇది లేకపోతే మేము సస్యశ్యామలంగా ఉన్నాం, మా ఊరు
అబార్షన్లు ఎంతమంది జరిగింది, మా భార్య వరకే జరిగింది టూ టైమ్స్.
మరి అప్పుడే చెప్పుంటే,
ఎక్కడ పోదు, మేము లక్షణంగా ఉంటాం.
సార్.
మళ్ళీ అప్పుడే చెప్పుంటే మాకు
అప్పుడే చెప్పినాం సార్ మేము.
అప్పుడు చెప్పాను సార్, ఇప్పుడు హైదరాబాద్లో ఆపత్వాల కింద ఏ విషయంలో పోలీసు కానీ ఇంటికి జాబ్ అని ఆశీర్వాదం
ఆ రోజు ఇంత స్పష్టంగా ఏం చెప్పలేదు సార్. ఇంటికి ఒక ఉద్యోగం చెప్పినాడు రాజశేఖర రెడ్డి
ఊరు ఉండాలా,
ఇప్పుడు
సారు.
ఆశీర్వాదం అన్ని పెడతామని చెప్పినాడు సార్ ఇప్పుడు
రోడ్డు మీద మాట సార్, భూములు, హాస్పిటల్స్, ప్రతి ఇంటికి ఒక జాబ్ అని చెప్పినాడు.
చెప్పినాడు. మరి ఇప్పుడు ఆయన చనిపోయినాడు చెప్పినాడు.
రాశాడు
మేమంతా మూవ్
ఏమన్నా ఇప్పుడు
సార్,
అయినాము.
అవన్నీ?
ఆయన ఇది అయిపోయినాక.
రాశాడు సార్ ఆ రోజు చెప్పింది అది. ఈ రోజు ఆయన లేడు, ఎవరిని అడగాల?
సరేలే, నేను చెప్పేది వినండి. ఇంకా చదివించుకోండి, మీకు అర్థమైంది బాగా. కొంతవరకు చెప్పినాము.
మాకేమో చదువుతాం సార్, మేము కూడా చదువుతూ చదువుకున్నాము, చదువుతాం మేము.
అదే
మేము సార్
మాకు అర్థమైంది, మీరు చెప్పింది తమరు చెప్పింది
మీకు.
మీరు టూ ఇయర్స్ అనే పీరియడ్ను టైం లైన్స్ ఎట్లా ఇచ్చినారో ఇన్ని నెలలకి ఇది చేస్తాము, దీంట్లో ఎక్కడ కూడా మేము వాస్తవంగా చేస్తామన్నట్టు ఎక్కడా లేదు.
అర్థమైంది. టైం లైన్స్ మేము ఒప్పుకోము అది సార్.
టూ ఇయర్స్ అనేది తప్ప వేరేదే లేదు.
కలెక్టర్ కలెక్టర్ గారు వస్తాంటారు, పోతుంటారు సార్. అధికారి సార్ వచ్చాడు, పోయాడు.